రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. సెక్రటరియట్ నుంచి కలెక్టర్లతో గురువారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 18న కడప జిల్లా మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని ఆయన చెప్పారు. అత్యంత పరిశుభ్రత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్ది దేశంలోనే అగ్రగామిగా నిలపాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గురువారం వెల్లడించారు. ఈ నెల 18న కడప జిల్లా మైదుకూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టనున్నట్లు పేర్కొన్నారు. అమరావతి సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో సిఎస్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో విజయవంతంగా నిర్వహించేందుకు తగిన శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. ఒక్కో నెల ఒక్క థీమ్తో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. జనవరిలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ థీమ్తోనూ, ఫిబ్రవరిలో సోర్స్ రిసోర్స్, మార్చిలో avoid single use plastic, promote reusables వంటి థీములను అమలు చేయాలని ఆయన వివరించారు. ఈ కార్యక్రమం నిర్వహణలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలో కీలక పాత్ర పోషించాలని చెప్పారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని క్యాంపియన్స్ మోడల్ను నిర్వహించాలని పురపాలక శాఖ మంత్రి నారాయణ సూచించారు. అందుకు తగినట్లుగా కలెక్టర్లు తగిన ఆదేశాలు జారీ చేయాలని ఆయన సూచించారు. మరోవైపు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో నిర్వహించే 76వ గణతంత్ర వేడుకలను విస్తృతంగా ఏర్పాట్లు చేయాలని సిఎస్ ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ఆయన వర్చువల్గా సమీక్షించారు. వివిధ సంక్షేమ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వీలుగా కనీసం 14 శాఖలకు సంబంధించిన శకటాల ప్రదర్శనకు చర్యలు తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు.